ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని హైదరాబాద్ నుండి జహీరాబాద్ కు అక్రమంగా తరలిస్తున్న 200 క్వింటాల్ పీడిఎస్ రైస్ లారీని పట్టుకున్న పోలీసులు. పోలీసుల అదుపులో నిందితులు ఫయాజ్. గతంలో కూడా ఫయాజ్ పై పలు సరూర్ నగర్ కేసులు, ఎల్బీ నగర్ లో అబ్దుల్లాపూర్ మెట్లో పలు పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదు. ఫయాజ్ తో పాటు డ్రైవర్, సర్వర్ జీవన్ పోలీసుల అదుపులో ఉన్నారు. ప్రధాన నిందితులు ఫయాజ్ సరూర్ నగర్ లో గోదాం ఏర్పాటు చేసుకుని అక్రమంగా సేకరిస్తున్నటువంటి పీడిఎస్ బియ్యం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న ఎల్బీ నగర్ పోలీసులు.